ఆంధ్రప్రదేశ్లో కొత్త సర్కార్ ఆదాయ పెంపు మార్గాలపై దృష్టి సారించింది. అందులో భాగంగా స్థలాలు, ఇళ్ల రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపుపై కసరత్తు ముమ్మరం చేస్తోంది. అధికారంలోకి వచ్చిన వెంటనే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచితే వచ్చే లాభనష్టాలను బేరీజు వేస్తుంది. అయితే ప్రభుత్వం మారిన తర్వాత అమరావతి పరిధిలో రియల్ మార్కెట్ తిరిగి పుంజుకుంటున్న నేపథ్యంలో ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు ప్రతిపాదనలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తోంది. అసలు ప్రభుత్వం ఏ స్థాయిలో ఛార్జీలను పెంచాలనుకుంటుంది, ఎక్కడ ఏ మేరకు ధరలు పెరుగుతాయనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది.
రియల్ ఎస్టేట్ మీద ఇప్పటికే అందరూ కొనే ప్రా కొనే ఇదిలో లేరు ఎవరు కూడా. కొంత ఏరియాలో మాత్రమే రేట్లు పెంచుకొని వ్యాపారం బాగా జరిగే కోర్ క్యాపిటల్ ఏరియాలో కానీ తుళ్ళూరు మండలంలో శాఖమూరు, ఐనోలు, మందడం, రాయపూడి, వెలగపూడి, హరిచంద్రపురం ఇట్లాంటి గ్రామాల్లో అరవై వేలు యాభై ఐదు వేలు అమ్ముతూ ఉన్నారు. ఆ ఏరియాలో కార్డు వాల్యూ ఎక్కువ పెంచుకొని రిజిస్ట్రేషన్ ఫీజు వసూలు చేసుకుంటే పర్లేదు. కానీ కొన్ని టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా అంతటా పెంచి ట్వంటీ పర్సెంట్ పెంచాలి, టెన్ పర్సెంట్ పెంచాలి అని అనుకుంటున్నారు. మార్కెట్ వాల్యూ కంటే కూడా ప్రైవేట్ వాల్యుయేషన్ తక్కువగా ఉన్న ప్రాంతాలు చాలా ఉన్నాయి. కొనడానికి IT problems అయ్యి సామాన్యుడికి అందుబాటులో లేక చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. కొన్ని బాగా రిజిస్ట్రేషన్ జరిగి వ్యాపారం జరిగే ప్రాంతాల్లో మాత్రమే పెంచితే బాగుండిద్దని అనుకుంటున్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు ఏ స్థాయిలో చేయాలన్న దానిపై త్వరలోనే తుది నిర్ణయం తీసుకోనుంది సర్కార్. అయితే రెండు వేల ఇరవై మూడులో నాటి వైసీపీ ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ఛార్జీలను పెంచిందని, ఈ సమయంలో కొత్త సర్కార్ మళ్లీ రిజిస్ట్రేషన్ ఛార్జీలను పెంచాలన్న నిర్ణయం సరికాదని రియల్ వ్యాపారులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. గత సర్కార్ రిజిస్ట్రేషన్ ఛార్జీలను పది నుంచి ఇరవై శాతం వరకు పెంచిందని, అమరావతి ప్రాంతంలోని మండలాల పరిధిలో ఇప్పటికే భూముల ధరలు అనూహ్యంగా పెరిగాయని, ఇక రిజిస్ట్రేషన్ ధరలు పెంచితే సామాన్యులు కొనలేరంటున్నారు రియల్ వ్యాపారులు.
రిజిస్ట్రేషన్స్ మీద ఛార్జీలు పెంచడం వలన సామాన్య మధ్యతరగతి వర్గానికి చాలా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంది. అసలే ఒకవైపు ధరలు పెరిగిపోతూ ఉన్నాయి, నిత్యావసరాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మధ్యతరగతి వాళ్ళు, సామాన్య ప్రజానీకం నలిగిపోతూ ఉన్నారు. మరి ఈ సందర్భంలో ఈ రకంగా సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలన్నా, ఒక చిన్న స్థలాన్ని కొనుక్కోవాలనేటువంటి జీవిత స్వా జీవితకాల స్వప్నాన్ని సాకారం చేసుకోవాలన్నా సామాన్యుడికి, మధ్యతరగతి మనిషికి చాలా కష్టంగా ఉంటుంది. కొద్దిమందికి దీనివల్ల ప్రభుత్వం వైపు నుంచి చూస్తే ఇది కొంత ఉపయోగకరంగా కనపడవచ్చు, కానీ సామాన్య మధ్యతరగతి వైపు నుంచి చూస్తే మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
ఇక ఐదేళ్లుగా భూముల ధరలు స్తబ్దుగా ఉన్నాయని, ఎన్నికల సమయం నుంచి పెరగటం మొదలైన భూముల ధరలు ఇప్పుడిప్పుడే గరిష్ట స్థాయికి చేరాయంటున్నారు. ఈ సమయంలో రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచితే మొత్తంగా క్రయ విక్రయాలపై ప్రభావం పడుతుందని రియల్ వ్యాపారులు చెబుతున్నారు. కొద్ది రోజులుగా అమరావతి పరిధిలో భూ క్రయ విక్రయాలతో గుంటూరు చుట్టుపక్కల కొరిటపాడు, నల్లపాడు, తాడికొండ రిజిస్ట్రేషన్ కార్యాలయాలు కిక్కిరిసిపోతున్నాయి. ఇప్పుడు సర్కార్ రిజిస్ట్రేషన్ ఛార్జీలను పెంచితే రిజిస్ట్రేషన్ కార్యాలయాల పరిధిలో భూముల ధరలు మరింత పెరుగుతాయి. అయితే సర్కార్ ఏ ప్రాంతంలో అధికంగా క్రయ విక్రయాలు జరుగుతున్నాయో అక్కడే ఛార్జీల మొత్తాన్ని పెంచాలని, అమ్మకాలు లేని చోట పెంచడం వల్ల ప్రయోజనం లేదని మరో అభిప్రాయాన్ని రియల్ వ్యాపారులు వ్యక్తం చేస్తున్నారు.
రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు నిర్ణయం అనేది అది సరైనది కాదని నేను భావిస్తున్నాను. సామాన్యుడు రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఏదో చిన్న ఇల్లు కొ- కట్టుకుందాం లేదంటే కొనుక్కుందాం అన్న అతనికి ఈ ర- ఈ ఈ ఏదైతే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచడం అనేది అతనికి భారంగానే మారుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు వేరుగా, సామాన్యులకు వేరుగా, చిన్న చిన్న ముక్కలు కొనుక్కునే వాళ్ళకి వేరుగా అలాంటి ఏదైనా విధానం తీసుకొస్తే తప్ప ఇది ఈ నిర్ణయాన్ని సమర్థించేది కాదుగా నేను భావిస్తున్నాను. రాజధాని ప్రాంతంలో అక్కడ రియల్ ఎస్టేట్ బాగుంటుంది కాబట్టి అక్కడ ధరలు కూడా విపరీతంగా పెరిగినాయి కాబట్టి అక్కడ ఛార్జెస్ పెరిగినా పర్లేదు, కానీ రాష్ట్రం మొత్తం పెంచడం అనేది సరైన నిర్ణయం కాదు కాదని నేను అనుకుంటున్నాను.
చూడాలి మరి అసలు ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో.